Welcome to R three Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాష్ట్ర ఎన్ఎస్యుఐ మాజీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారి జన్మదినోత్సవం సందర్భంగా గాంధీ చౌరస్తాలో పెద్ద ఎత్తున కేక్ కట్ చేసుకొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే విద్యార్థి దశ నుండే తను పూర్తిగా ప్రజా సమస్యలపైన ప్రజలకు జరిగే మరి ఏవైతే కార్యక్రమాలు జరగవలసి ఉన్నాయో జరగ కార్యక్రమాల కోసం తను నిరంతరం పనిచేస్తూ చిన్న వయసులోనే ముప్పై సంవత్సరాల వయసులోనే ఒక డెబ్బై సంవత్సరాల వయసులో తీసుకునే ఎమ్మెల్సీ పదవిని తను తీసుకొని ఎక్కువ మరి కార్యక్రమాలు చేపడుతూ తన మీద దాదాపుగా ఎనభై ఎనిమిది కేసుల వరకు ఉన్నాయి. అంటే తన ఎంత పోరాట పటిమ కలిగిన నాయకుడు మనకు అర్థమవుతా ఉన్నది. మరి హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా తాను గతంలో బై ఎలక్షన్లో పోటీ చేసి మరి మూడు వేల ఓట్లు వచ్చిన దాన్ని ఒక రెండు సంవత్సరాల కాలంలో పట్టే ఇక్కడ ఇంటింటికి తిరుగుతూ గడప గడపకు తిరుగుతూ మరి ఒక యాభై ఐదు వేలు అరవై వేల ఓట్లను తయారు చేసిన ఘనత బల్మూరి వెంకట్ గారిది. ఆ బల్మూరి వెంకట్ గారి నాయకత్వాన్ని ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. కాబట్టి మళ్ళీ తాను హుజురాబాద్ నియోజకవర్గంలో మరి ఇక్కడ నియోజకవర్గ పరిచయాలు కానీ కార్యకర్తలు కానీ పట్టించుకొని వీరందరికీ మరి ఇప్పటికే హైదరాబాద్లో తనకున్న శాయశక్తుల కృషి చేస్తూ సమస్యల మీద ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తూ మరి హుజురాబాద్ నియోజకవర్గం.
అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓం నమ శివాయ.